అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. అసలు యోగా అనగానే మన మైండ్లో స్ట్రైక్ అయిపోతుంది. ఏంటి? భంగిమలు, వాచర్స్, సూర్య నమస్కారాలు, వృక్షాసనం, అనేక రకాల వాచర్స్ మన మైండ్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అసలు అది యోగానా? యోగా అనగానే ఒక మ్యాట్ పట్టుకెళ్ళిపోవటం, అక్కడ ఎక్సర్సైజ్ చేయటం, యోగాసనాలు చేయటం, ఇది యోగా అవుతుందా? దాని గురించి ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. యోగా అనే పదం సంస్కృతం యుజ్ అనే పదం నుంచి, ధాతువు నుండి వచ్చిందనమాట. యోగా అనే దానికి అర్థం కలయిక. కలయిక ఏంటి కలయిక? ప్రతీదీ కలయికే. ఇప్పుడు మీతో నేను ఇంటరాక్ట్ అవ్వటం కూడా యోగత్వమే. అలా అనేక రకాల యోగాలు ఉన్నాయి. భక్తి యోగం, కర్మయోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం. అసలు యోగా అంటే ఏంటి? యోగా అంటే మన బాడీ ఈ భూమి మీదకి వచ్చింది, మనసుతో అనేక ప్రాపంచిక జీవన విధానంలో కలిసిపోతాం. కానీ ఎక్కడి నుంచి వచ్చాము అనే దాని గురించి తెలుసుకొని మళ్ళీ అక్కడికి చేరుకోవటమే యోగత్వం. ఈ సోల్ కనెక్ట్ టు సూపర్ సోల్కి కనెక్ట్ అవ్వటం అన్నమాట. ఇది యోగం. ఈ యోగత్వం పొందటానికి జరిగిన ప్రక్రియలు అనేక రకాల సాధనల ద్వారా అవుతుంది. అందులో మొట్టమొదటిగా యోగ మహర్షి పతంజలి యోగ. పతంజలి యోగా గురించి చెప్పాలంటే అంతకుముందు యోగా లేదా? అంతకుముందు యోగా ఉంది. ఎంతో ఎంతోమంది ఋషులు కూడా ఈ యోగా చేస్తూ ఉండేవారు. కానీ పతంజలి మహర్షి ఒక సిస్టమేటిక్గా కొన్ని అష్ట సిద్ధాంతాలు తీసుకొని వచ్చి చెప్పటం జరిగింది. అలాగే ధ్యానం గౌతమ బుద్ధుడు కని రెండు వేల సంవత్సరాల క్రితం కనిపెట్టాడు. అంతకు ముందు లేదా అంటే అంతకు ముందు కూడా ఉంది, కానీ దాని ప్రాచుర్యం తీసుకొచ్చింది గౌతమ బుద్ధుడు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పితామహులు దాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి ఈ ప్రపంచానికి, ఈ మానవ సమాజానికి అందించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు యోగా విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు యోగా అంటే ఈ భంగిమలలో అనుకుంటారు. ఇవి ఒకసారి చూద్దాం చూడండి.
ఇవన్నీ ప్రదర్శనలు మాత్రమే. మనము చూపించుకోవటానికి చేసేది. నేను కూడా అంతే. పది మంది చూడాలి, అబ్బాయి ఎంత బాగా చేశాడు, ఎక్కడో ఉంటుంది. సత్యం తెలుసు. ఏది చూపించుకోవడానికి కాదు. చేసే పని ఏది కూడా నిష్కామ కర్మగా ఉండాలి. ఆ ఎక్స్పెక్టేషన్లో భాగమే మనలో చిన్న స్వార్థం. ఆ స్వార్థరహితంగా జీవించటమే యోగత్వం. నిష్కామ కర్మయోగం. భగవద్గీతలో కూడా ఆ నిష్కామ కర్మ గురించి చెప్తూ ఉంటారు. మొత్తం భగవద్గీత అంతా కూడా నిష్కామ కర్మే. ఎక్కడ సెల్ఫ్ గురించి ఉండదు. సేవ. అసలు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము, ఏం తెలుసుకొని మళ్ళీ వెళ్ళాలి అనేది యోగత్వం. Connecting to the super soul. Ashtanga Yoga సూత్రాలు పతంజలి మహర్షి మనకి ప్రతిపాదించిన అష్టాంగ యోగం అంటే ఎనిమిది అంగాల యోగం. యమ సత్యం, అహింస, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. అలాగే నియమాలు శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర పరిజ్ఞానం. ఇంకా ఆసనాలు శరీర స్థితి, ఇంకా ప్రాణాయామం, శ్వాస నియంత్రణ, ప్రత్యాహారం, ఇంద్రియాల నియంత్రణ, మనస్సు ఏకాగ్రత చేయటం, లాస్ట్ ధ్యానం, నిరంతరము ధ్యాన స్థితిలో ఉండటం. ఇక సమాధ స్థితి, సమాధ స్థితి ఆత్మతో ఏకత్వం పొందటం. అంటే అల్టిమేట్లీ యోగా అంటే ఆసనాలు కాదు. ఆసనాలు అనేది ఎక్సర్సైజెస్ మాత్రమే. మనము యోగత్వం పొందటానికి ధ్యానం ఒక్కటే మార్గం. భగవద్గీత కూడా అదే చెప్తుంది. ధ్యానం ఒక్కటే మార్గం అంటే ధ్యానం అంత ఈజీ కాదు. దానికి ఎంతో ఆసన సిద్ధి కూడా కావాలి. ఇటువంటి ఆసన సిద్ధి గంటల గంటలు కూర్చోవటం రావాలి అని అంటే మొట్టమొదటిగా నీ శరీరం నీకు సహకరించాలి. నీ శరీరం నీకు సహకరించాలి అని అంటే మళ్ళీ ఈ ఎక్సర్సైజెస్, ఫిట్నెస్, యమ నియమ ఇవన్నీ కూడా అష్టాంగ మార్గ నియమాలు పాటిస్తే అందులో ఈ ఆసనాలు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క భంగిమల ద్వారా మనకి ఋషులు కనిపెట్టిన ఆసనాలు అన్నమాట. ఇవి మన శరీరాన్ని ఆరోగ్యంగా ఇంకా జీవిత ప్రమాణం కూడా పెంచుతూ ఎంతో ఆనందంగా జీవించడానికి మనకి చాలా సహకరిస్తూ ఉంటుంది. ఇలా యోగత్వం పొందటానికి ధ్యానానికి మనకి ఆసనాలు అనేది ఒక మార్గం మాత్రమే. ఆసనాలే యోగా కాదు. ఏదో ఒక ఇరవై ముప్పై బ యోగా ఆసనాలు, భంగిమలు, పోస్చర్స్ నేర్చుకొని అదే ప్రతిరోజు నేను యోగా చేస్తున్నాను అనుకుంటే అది మూర్ఖత్వం. యోగత్వాన్ని పొందటానికి చేసే ఒక ప్రక్రియలు ఆసనాలు. ఆ ఆసనాలు మనం ఆసన సిద్ధి రావాలి. ధ్యానం గంటలు గంటలు చేయటానికి మనకి ఎంతో సహకరించటానికి శరీరం సహకరించాలి. శరీరం సహకరించాలంటే శరీరం సిద్ధంగా ఉండాలి ధ్యానం చేయటానికి. ఒక పది నిమిషాలు చేయగానే విపరీతమైన భయంకరమైన వెన్ను నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కువసేపు కూర్చోవటం ఆసన సిద్ధి కావాలి అని అంటే అధిష్టాన ఆసన సిద్ధి లాంటివి, పద్మాసనం లాంటివి, వజ్రాసనం లాంటివి ఈ యోగాసనాల్లో బాగా ప్రాక్టీస్ చేయాలి. ప్రతిరోజు కూడా చిన్నప్పటి నుంచి కూడా ఈ యోగ సాధన చేసుకుంటూ వెళితే ఎప్పటికీ కూడా దుఃఖం దరిచేరదు. ఏదున్నా ఏది లేకపోయినా ఆనందంగా జీవించవచ్చు. That is yoga. Thank you so much. ఇలా ప్రకృతితో మమేకమవుతూ మీతో ఇంటరాక్ట్ అవుతూ ప్రతిరోజు కూడా ఏదో ఒక టాపిక్తో డిస్కషన్ చేసుకుందాం. కంటెంట్ అయితే నాకు తెలిసిన అనుభవాలు, నా నా జీవన విధానం మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అంటే అనేక రకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం వల్ల మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఎప్పుడూ హ్యాపీగా ఉండటానికి, ఏదున్నా ఏది లేకపోయినా సరే ఆనందంగా జీవించటానికి. ఈడెక్కడున్నా రాజేరా. అది మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. రేపు మరొక టాపిక్తో ఈ YogicLife ChanduSneham. Thank you very much.